మీరు చూస్తుంది కేబీ నైన్ న్యూస్, ప్రతిక్షణం ప్రత్యక్ష ప్రసారం.
మహిళా దినోత్సవం సందర్భంగా ముందడుగు నైన్ న్యూస్ ఆధ్వర్యంలో మహిళలకు ఘన సన్మానం. వివరాల్లోకి వెళ్తే, విశాఖపట్నంలో ముందడుగు నైన్ న్యూస్ ఆధ్వర్యంలో మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విశాఖ సిపి శంఖబ్రత బాగ్చి, విశిష్ట అతిథిగా ప్రసిద్ధ వ్యాపారవేత్త వినుకోటి కొండలరావు, గౌరవ అతిథిగా బ్రహ్మకుమారి రమ హాజరయ్యారు. ఈ సందర్భంగా సమాజంలో కీలక పాత్రలు వహిస్తున్న మహిళలను సన్మానించారు. లేడీ పోలీసులు, పరిశోధక మహిళలు, నర్సులు, టీచర్లు, లేడీస్ కండక్టర్లు, క్లాసికల్ డాన్స్ టీచర్లు వంటి వృత్తిలో విశేషంగా నిలిచిన వారిని గుర్తించి ఘనంగా అభినందించారు. ఈ కార్యక్రమాన్ని ముందడుగు నైన్ న్యూస్ వ్యవస్థాపకుడు మల్లేష్ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించారు. మహిళల హక్కులు, సాధికారత గురించి చర్చించి వారికి మరింత ప్రోత్సాహం కల్పించవలసిన అవసరం ఉందని ప్రముఖులు ఈ సందర్భంగా ప్రస్తావించారు. ఈ కార్యక్రమం మహిళల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంచేలా, వారి కృషిని గౌరవించేలా సాగింది. మరిన్ని విషయాలు కేబీ నైన్ న్యూస్ ద్వారా ప్రత్యక్షంగా చూడగలరు.
ధన్యవాదాలు. అండ్ ఈ ముందడుగు ఛానల్ వాళ్ళు చక్కగా ఎక్కడెక్కడో మూల మూలన ఉన్న మహిళలందరినీ, వాళ్ళు చేసే కార్యక్రమాలని, వాళ్ళు చేసే సేవా కార్యక్రమాల్ని గుర్తించి వాళ్ళందరికీ ఒక గుర్తింపుని అండ్ ఆల్సో వాళ్ళందరినీ సత్కరించాలనుకుని వాళ్ళని ఆహ్వానించాలి అనుకునే సదుద్దేశంతో ఈ కార్యక్రమం ప్రారంభించారండి. చాలా అద్భుతంగా ఉంది. చక్కగా చాలామంది మహిళలు వచ్చారు. అండ్ మన విశాఖపట్నం సిపి గారు ఆధ్వర్యంలో జరుగుతుంది ఈ కార్యక్రమం. అండ్ ఆల్సో మహిళలందరికీ మరొకసారి విమెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనల్ని అందరూ పొగుడుతున్నారని మనం గర్వపడిపోయి ఉండకూడదండి. నా నేను చెప్పాలనుకునే విషయం చెప్తున్నానండి. Please be quiet and be kind అండి పీపుల్ అందరూ. అండ్ మన మధ్య ఓం శాంతి మేడం కూడా ఉన్నారండి. ఇంత పరిగెత్తే ప్రపంచంలో, ఇంత పరుగుల్లో పరిగెడుతూ జీవితంలో మనకే టైం లేకుండా ఉండే ఈ టైంలో చక్కగా స్పిరిచువాలిటీ గురించి చెప్పడానికి కూడా మన మధ్య పెద్దవారు చాలామంది ఉన్నారు. వారందరికీ ధన్యవాదాలు. నేను డాక్టర్ the Padmaja దయా హాస్పిటల్స్ అండి. Thank you.
Brahma Kumari సోదరి రామేశ్వరి మాట్లాడుతున్నాను. మార్చి నెల ఎనిమిదో తారీఖున అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా ప్రకటించబడింది. ఆ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ముందడుగు నైన్ న్యూస్ ఛానల్ శ్రీ మల్లేశ్వరరావు గారు, సమాజంలో ఉండేటువంటి పలు రంగాల్లో వివిధ సేవలు అందిస్తున్నటువంటి మహిళా మనుల్ని సత్కరించాలని ఆయన కోరిక ఏదైతే ఉందో లక్ష్యం, అది అభినందనీయం. ఈ రోజున ఈ కార్యక్రమానికి లేడీ స్త్రీలలో ఉండేటువంటి టైలర్స్ కానీ, డాక్టర్స్ కానీ, లేదా పారిశుధ్య సేవలు చేసేవారు కానీ, లేదా పోలీస్ డిపార్ట్మెంట్లో సేవలు అందించేవారు కావచ్చు, ఇలా హాస్పిటల్లో నర్స్ కార్ నర్స్గా చేస్తున్నటువంటి వారు వారి సేవలకు అభినందిస్తూ ముఖ్య అతిథిగా కమిషనర్ ఆఫ్ పోలీస్ శంఖబ్రత బాగ్చి గారిని కూడా పిలవడం జరిగింది. విశిష్ట అతిథిగా శ్రీ కొండలరావు గారిని కూడా పిలవడం జరిగింది, జన జనసేన నాయకుడు గారిని. తర్వాత ఈ యొక్క కార్యక్రమంలో బ్రహ్మకుమారి సిస్టర్ రామేశ్వరిని నన్ను కూడా భాగస్థురాలుగా చేసినందుకు వీరికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఆదర్శనీయంగా ఒకరికొకరు అభినందించుకోవడానికి మనకి ఎంతో అవకాశం ఉంది. ఒకరు చేస్తున్న సేవల్ని ఇంకొకరు అభినందిస్తూ ఒకరినొకరు ముందుకు పెట్టుకుంటూ గౌరవిస్తూ ఉన్నట్లయితే సమాజం ఇంకా ఎంతో ముందుకు వెళ్తుంది ఇలాంటి పురస్కారాలు ఇవ్వడం ద్వారా. ఈ యొక్క కార్యక్రమానికి చాలామంది విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయగలుగుతారని ఆశిస్తున్నాను.
పేరు సీత. నేను ఒక గృహిణి, మూవీ ఆర్టిస్ట్‌ని కూడాను. ఆహ్, సోషల్ సర్వీస్ అవి చేస్తా. అన్ని రంగాల్లోనూ ముందరడుగు వెయ్యాలని, స్త్రీ ప్రతి దాంట్లోనూ ముందరడుగు ఎయ్యాలనే ఇదితో ప్రతి దాంట్లోనూ నేను పాల్గొంటాను. మన మా నైన్ ఆహ్, ముందడుగు హ్మ్. ఆహ్, ఈ టీవీ వాళ్ళు, వీళ్ళు ఛానలు ఎక్కడెక్కడికో మా అలాంటి మహిళల్ని తీసుకెళ్తున్నారు. చాలా చోట్లకి తీసుకెళ్ళి మా లాంటి వాళ్ళ గురించి ప్రత్యేకతలు అందరికీ బాగా అర్థమయ్యేట్లా చెప్తున్నారు. మరుగున ఉన్న ప్రతి మహిళకు మంచి ఆహ్, ఈ మార్గదర్శులు అవుతున్నారు వాళ్ళు. ఆహ్, ఇలాంటి ఛానల్ వల్ల, హ్మ్, ఈ మీడియాల వల్ల మాకు స్త్రీలకు కూడా మంచి ఉత్సాహం వచ్చి ముందరడుగేస్తున్నాము. ముందడుగు ఆహ్, ఛానల్ వారికి మా ధన్యవాదాలు. ఈరోజు మన కమిషనర్ గారి చేత మా అందరికీ కూడా అవార్డులు ఇప్పిస్తున్నారు మల్లె మల్లేశ్వరరావు గారు. మాకు చాలా చాలా ఆనందంగా ఉందండి.
సోషల్ వర్కర్ని, ఐఎన్టీయూసీ యూనియన్ లీడర్ని కూడా. తర్వాత ఈ మధ్యనే two two years back the Indian Mahila Foundation పెట్టాము. సో మేడం మేడం ఇదివరకే నాకు బాగా తెలుసు. ఎక్కడ ఇలాంటి వాళ్ళు మనందరినీ గౌరవించి ఒక ఒక ప్లాట్ఫామ్ మనకి అందరికీ తేవాలన్న మహేష్ మల్లేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఇది మార్చి నెలలో ఎందుకు చేస్తున్నామంటే లేట్ అయిపోయింది, అందుకు అందరికి క్షమించండి, ఎందుకంటే అందరూ బిజీగా ఉన్నాము. సో విఐపి లెవెల్లో, అన్ని లెవెల్లో నుంచి అందరూ ఆడవాళ్ళు, అందరూ కష్టపడుతున్నారు. అందరూ మనకు మనం గౌరవించుకుంటేనే సమాజంలో మనకి వాల్యూ ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా కోసం చేసిన ఉద్యమాల గురించి నన్ను ఫాలో అయ్యి నన్ను చాలా ఏ స్టేజ్కి తీసుకెళ్ళంటే రాష్ట్రం అంతా నా పేరు మార్మోగేలా చేసినందుకు, మమ్మల్ని గుర్తించినందుకు మల్లేష్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతి మహిళ ఎన్నో ఫ్యామిలీ కేసులు చేశాం. ఈ టీం అంతా ఉన్నారు. మా అందరి పేరు పేరుని మళ్ళీ చెప్తాను, అందరూ జాయిన్ అవ్వచ్చు. ప్రతి చిన్న విషయానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళొద్దని, అది మనకు మనమే కూర్చొని మాట్లాడుకొని చక్కగా ప్రతి సమస్యను పరిష్కరించుకొని ఇండియా అంతా తిరుగుతున్నాము. మీరు కూడా భాగస్వాములు అవ్వాలి. మా నెంబర్ కూడా ఇస్తాం. మేడం కూడా ఉన్నారు. మేడం శాంతి, ఓం శాంతి అంటే మన మన సమస్యలన్నీ మర్చిపోయాం, ఇంకా అక్కడికి వెళ్తాం. కానీ యూనియన్ లీడర్గా నాకు కుదరదు, ఎందుకంటే చాలా సమస్యలు ఉన్నాయి మహిళల మీద. మహిళలు చాలా సమస్యలు బాధపడుతున్నారు. మెయిన్ ఇప్పుడు నేను ఈ జిల్లా కోర్టు జడ్జి గారికి లెటరు ప్రిపేర్ చేశాను. మీ అందరి ముందు అది అనౌన్స్ చేసి మీ సలహా కూడా తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే
నమస్కారమండి. ఆహ్, ముఖ్యంగా మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఆహ్, నేనొక స్టూడెంట్‌ని. అలాగే నేను సోషల్ సర్వీస్ కూడా చేస్తా ఉంటాను. ఇప్పుడు జనాలు బిజీ షెడ్యూల్‌లో పడి వాళ్ళ ఆరోగ్యం కోసం మర్చిపోయారు. సో, మేము ఆహ్, రోజు అవేర్‌నెస్ క్యాంప్స్ పెడుతూ ఉంటాం ఆరోగ్యానికి సంబంధించి. ఇలాగ గృహిణీలు, పారిశ్రామిక వ్యక్తులు కాకుండా ఇంకా వేరే వేరే డిపార్ట్‌మెంట్స్ వాళ్ళందరినీ గుర్తించి మన న్యూస్ ఛానెల్ వాళ్ళన్నది ఇవాళ సన్మాన కార్యక్రమం చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగా వయసుతో సంబంధం లేకుండా ప్రజలకి హెల్ప్ చేస్తున్న వాళ్ళందరినీ గుర్తించిన ఈ మీడియా సంస్థకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇందులో నేను కూడా ఒక భాగమయ్యి, వాళ్ళు నేను కూడా ఇంత చిన్న వయసులో ఇంత పెద్దల ముందు నేను కూడా సన్మానం తీసుకున్నందుకు నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. నన్ను ఇంకా ప్రోత్సాహం వచ్చింది నాలో. ఇంకా నేను సమాజానికి ఏదైనా చేయాలి, నా కుటుంబానికి గౌరవం తేవాలి, నేను ఇంకొంచెం మంచి పొజిషన్‌కెళ్ళాలి. ఇలాంటివి చాలా ఆలోచనలు నాలో కలిగాయి. నాకు ఇంత మంచి అవకాశాన్ని కల్పించిన మీడియా సంస్థకి, అలాగే ఇవాళ నన్ను ఇక్కడ ఉంచిన మల్లేష్ గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ thank you so much.